నమస్తే అండి అందరికీ. మేము సరస్వతి పుష్కరాల కోసం మంచిర్యాల నుండి ఆర్టీసీ బస్సులో కాళేశ్వరం బయలుదేరామండి. బస్సులో ఒకటే రద్దీ, గొడవ, చాలా బస్సులు వస్తున్నాయి, తొందరగానే నిండిపోతున్నారు అందరూ. బస్సు దొరకడం చాలా కష్టం అనిపించిందండి. మొత్తానికైతే బయలుదేరిపోయాం. కాళేశ్వరం వస్తుందనగా గోదావరిని చూడగానే ఎంతో సంతోషం అనిపించిందండి. చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది త్రివేణి సంగమం. మనకు ఎదురుగా కనిపించేది ప్రాణహిత నది, దాని పక్క నుండి వచ్చేది గోదావరి, మధ్యలో సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది. త్రివేణి సంగమం చూడగానే ఎంతో సంతోషం అనిపించిందండి. మొట్టమొదటిసారిగా నేను త్రివేణి సంగమం చూస్తున్నాను. పైన చూడండి, నింగి నేల కలిసినట్టు ఎంత అందంగా కనిపిస్తుందో వ్యూ. వాటరు పైన ఆకాశం రెండు అసలు ఎంత దగ్గరగా అనిపిస్తుందో. వెనుక బ్యాక్ ఒకసారి చూస్తే నది పైన ఉన్న నీలి మేఘాలు రెండు కలిసిపోయి మొత్తం ఒక వాటర్ లాగానే కనిపిస్తుంది మనకు. చాలామంది అది చూసి ఎంతో సంతోషపడ్డారు. నది స్నానంలో మేము పూజ చేయించుకున్నామండి, సంకల్పం పూజ. చుట్టూ వాటరు, మధ్యలో మనం స్నానం చేస్తుంటే ఆనందమే వేరండి. నది దీపాలు వదిలామండి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకున్నాము. పుష్కరవత్తితో హారతి కూడా ఇచ్చామండి. తర్వాత సరస్వతి దేవిని దర్శించుకొని టెంపుల్కి బయలుదేరాము. ఎండలో నడవడం నా వల్ల కాలేదు. ఎండలో నడవడం నా వల్ల కాకపోవడంతో మధ్యలో ఒక చోట కూర్చున్నానండి, టెంట్ సిటీ దగ్గర. అక్కడ గోలీ సోడా కనిపించిందండి. గోలీ సోడా చూడగానే అదొకసారి కొట్టి తాగాలనిపించేసి తాగేసినాం. తర్వాత టెంపుల్కి చేరుకున్నాం. టెంపుల్కి దర్శనానికి లైన్లో నిలబడ్డామండి. 1 అవర్ పట్టిందండి లైన్లో. రెండు చోట్ల వాటర్ కూడా అందజేశారు. 1.5 అవర్ తర్వాత దర్శనం జరిగింది. కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం చూస్తున్నాం మనం లోపల. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దర్శనం తర్వాత పార్వతీదేవి టెంపుల్ దర్శనం, టెంపుల్ పక్కనేనండి. పార్వతీదేవి దర్శనానికి మళ్ళీ లైన్లో నిల్చొని అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వచ్చామండి. ఇక్కడ మత్స్యావతారంలో ఉన్న విగ్రహం అండి. ఇక్కడ అన్ని అవతారాలకు సంబంధించిన విగ్రహాలు కనిపిస్తాయి. వాటన్నిటిని వీడియో తీసి చూపించడానికి కుదరలేదండి. ఎప్పుడన్నా ఖాళీ టైంలో అన్ని వివరంగా చూపిస్తాను. బయటికి రాగానే లచ్చిందేవార దర్శనం అయిందండి మాకు. పుష్కరాలకి లచ్చిందేవారను తీసుకొచ్చారు. చాలామంది భక్తులు దర్శించుకున్నారు.
లచ్చిందేవర గురించి ఎప్పుడైనా లచ్చిందేవర చరిత్ర మీకు వివరంగా వివరిస్తాను. తర్వాత టెంపుల్ ముందున్న పెద్ద శివలింగం దగ్గర, తర్వాత సరస్వతి ఆలయానికి వెళ్ళామండి. అక్కడ శివుని విగ్రహం చాలా బాగుంది. టెంపుల్ ముందున్న రావి చెట్టు ముందు దీపాలు వెలిగించుకొని చివర్లో శివలింగం దగ్గర దర్శనం చేసుకొని మా దర్శనం అంతా పూర్తి చేసేసుకొని లాస్ట్ ఒక ఫోటో దిగానండి. ఫోటో దిగిన తర్వాత ఒక చోట కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకొని హాయిగా రిలాక్స్ అయిపోయి ఇలా మా పుష్కర ప్రయాణం జరిగిందండి. Thank you for watching. Please subscribe my channel. Please like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అంతట నీవై ఉన్నోడు.